నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐటీడీఏ పీఓ మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగిందని, గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ జిల్లా కలెక్టర్కు విచారణ జరపమని ఆదేశించారని, అన్ని అవినీతి ఆరోపణలపై తగు సాక్ష్యాలు అందించామని, కావున జిల్లా కలెక్టర్ అన్ని విషయాల మీద విచారణ జరిపి ప్రభుత్వానికి అందించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పీఓ తమపై అసత్య ఆరోపణలను ఖండించారు.
నెల్లూరు ఐటీడీఏ పిఓ పెద్ద ఎత్తున యానాదుల యొక్క నిధులను భోంచేస్తూ అవినీతికి పాల్పడతా ఉంది. దీని మీద మేము ఈ నెల 4వ తేదీన కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడమైనది. దాంతోపాటు ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. తీసుకెళ్ళినటువంటి మీదట ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ మురళీ గారు నెల్లూరు ఐటీడీఏ పిఓ అవినీతి నిధుల దుర్వినియోగం మీద విచారణకు ఆదేశిస్తూ జిల్లా కలెక్టర్ గారిని కోరడమైనది. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే ఐటీడీఏ పిఓ అవినీతి మీద విచారణ జరపమని చెప్పి గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఐటీడీఏ పిఓ గారు ఉలిక్కి పడతా ఉన్నారు. మేము ఈ సందర్భంగా పిఓ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు అవినీతికి పాల్పడకపోతే, మీరు నిధుల దుర్వినియోగానికి పాల్పడకపోతే మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము గతంలోనే చెప్పాం, ఏదైతే ఐటీడీఏ పిఓ గారు గతంలో జరిగినటువంటి ఆదివాసీ దినోత్సవ సభకు దాదాపు అక్కడ 300 నుంచి 400 మంది వస్తే 4,34,000 రూపాయలు భోజనాల పేర నకిలీ బిల్లులు పెట్టి మొత్తం దుర్వినియోగం చేశారు. అలాగే ఇతర ఖర్చుల పేర 10 లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారని చెప్పి సందర్భంగా ఆధార్తో సహా కలెక్టర్ గారికి, సీఎం గారికి, గిరిజన సంక్షేమ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం అనేది. మేము ఐటీడీఏ పిఓ గారి అవినీతి మీద విచారణ జరపమని మేము ప్రశ్నిస్తూ ఉంటే ఆమె ఎందుకు ఉలిక్కి పడుతుందో మాకు అర్థం కావట్లేదు. అలాగే ఏదైతే ఇతర నిధులు దాదాపు 40 లక్షల రూపాయలు దుర్వినియోగం చేసి ఉన్నారు. ఏదైతే ఆమె అనుకూలమైనటువంటి ఉద్యోగాల పేర అడ్వాన్సులు రాసుకొని వాటినంతా కూడా దుర్వినియోగం చేసి ఉన్నారు. మరో 20 లక్షల రూపాయలు నిధులను దుర్వినియోగం చేసి ఉన్నారు. ఏదైతే ఐటీడీఏ కార్యాలయంలో ఈ పిఓ గారు మరొక ఇద్దరు అధికారులను టీమ్గా ఏర్పాటు చేసుకొని ఏదైతే దొంగ బిల్లులు రాసుకొని వాటాలు పంచుకుంటా ఉన్నారు.
ఇది ఐటిడిఏ పిఓ గారి చరిత్ర అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఐటిడిఏ పిఓ గారు ఏదైతే మన ఐటీడీఏలో ఉన్నటువంటి బొలేరా వెహికల్ని పక్కన పెట్టి తన లగ్జరీ కోసం ఇన్నోవా కారును నెలకి 60,000 రూపాయల చొప్పున నిబంధనలకు విరుద్ధంగా పెట్టుకున్నారు. ఎలా ఉందంటే ఈమె గురుకులాలకి విజిట్కి వెళ్తుంది. గురుకులాలకి విజిట్కి వెళ్తే వాళ్ళు సారే చీర సారే పెట్టి అటెండర్కి డబ్బులు ఇస్తే అన్నీ సవ్యంగా ఉన్నట్టు వచ్చేస్తూ ఉంది. గురుకులాల్లో విద్య లేదు, కనీసం మెనూ పాటించకుండా ఏదైతే పేద గిరిజన యానాదుల యొక్క కడుపు కొడుతున్నటువంటి దుస్థితి ఉంటే పిఓ గారు చీర పెట్టి సారె పెడితే అటెండర్కి డబ్బులు ఇస్తే అన్నీ సవ్యంగా ఉన్నట్లు వస్తుందంటే ఆమె అవినీతి, ఆమె యొక్క గిరిజన ఉద్ధరణ ఏ విధంగా ఉందో అర్థమవుతుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకని ఐటీడీఏ పిఓ గారికి మేము పిఓకి చెప్తా ఉన్నాం, త్వరలో ఏదైతే నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, నీకు చీర సారే పెట్టి ఖచ్చితంగా సాగనంపుతామని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా, వాడే తెలియజేస్తా ఉన్నాను. మేము ఏదైతే గిరిజనులు ఖర్చు పెట్టాల్సినటువంటి అత్యధికంగా ఇప్పటికీ వెనకబడి ఉన్నటువంటి యానాదుల యొక్క నిధులను భోంచేస్తున్నారు, దానికి సమాధానం చెప్పండి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉంటే ఆ యొక్క సమాధానం చెప్పలేక మా మీద ఎదురుదాడి చేస్తూ ఇట్లాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అందుకని మేము ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారిని ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఐటీడీఏ పిఓ అవినీతి మీద విచారణ జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే ఐటీడీఏ పిఓ అవినీతికి సంబంధించి కోట్లాది రూపాయల అవినీతికి సంబంధించి ఇంకా చాలా విషయాలు సేకరిస్తూ ఉన్నాం. అందుకని ఖచ్చితంగా ఏదైతే యానాదుల యొక్క నిధులను మింగినటువంటి ఐటీడీఏ పిఓ ఏదైతే తిన్నటువంటి అనా పైసాతో సహా ఐటీడీఏ పిఓ ద్వారా కక్కిస్తాం, ఖచ్చితంగా ఆమెని జైలుకు పంపిస్తాం. అప్పటి వరకు విశ్రమించబోమని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.